లతపై అంటే హైదరాబాద్ కు సంబంధించిన బీజేపీ అభ్యర్థిపై ఆ కేసు అయితే నమోదైందంటూ కూడా ఒక ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి చూద్దాం. హైదరాబాద్ ఎంపీ స్థానం బీజేపీ అభ్యర్థి మాధవి లతపై కేసు నమోదైంది. ఓ పోలింగ్ బూత్ లో ముస్లిం మహిళల ముఖంపై కూడా బుర్కాలను ఆమె తొలగించిన తీరుపై అభ్యంతరం అయితే వ్యక్తం చేసింది. దీనిపై హైదరాబాద్ ఎన్నికల అధికారి రొనాల్డ్ కేసు అయితే నమోదు చేశారు, పోలీసులను ఆదేశించారు అంటూ కూడా ఒక సంచలనమైన అంశం అయితే తెర మీదకి వస్తుంది. అటు కొడంగల్ సభలో కూడా కొడంగల్ కు సంబంధించి మోదీ బీజేపీలపై రేవంత్ విమర్శలకు సంబంధించి ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ కూడా తప్పుపట్టారు. దానికి సంబంధించి కోడ్ ఉల్లంఘించి రేవంత్ రెడ్డి మాట్లాడారంటూ కూడా ఇటు ఈసీకి అయితే ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్ ఆ సరళి ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ ఎంత శాతం కొనసాగింది అనేది కూడా మనం ఒకసారి అయితే చూద్దాం. తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుతం అయితే పోలింగ్ కొనసాగుతుంది. ఏపీలో మధ్యాహ్నం పూర్తి స్థాయిలో 1 గంట వరకు 36% అయితే నమోదు కాగా తెలంగాణలో 40% పోలింగ్ అయితే ఇప్పటి వరకు నమోదైంది. ఏపీలో ఇప్పటి వరకు 1.48 కోట్ల మంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారంటూ ఎన్నికల సంఘం అధికారులు అయితే తెలిపారు. ఇక దీనితో పాటుగా మరొక సంచలనమైన అంశం ఏంటంటే ఆ సీఎంపై ఈసీకి అయితే ఫిర్యాదు చేసిన తరుణంలో చర్యలు ఉంటాయా లేదా అనేది కూడా ఒక సంచలనంగా మారుతున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా మరొక చోట ఇక్కడ ఏదైతే పోలింగ్ బూత్ కు వెళ్లి ఎన్నికలను కూడా బహిష్కరించవచ్చు అంటూ కూడా ఒక ప్రధానమైన అంశం అయితే ప్రస్తుతం అయితే చర్చనీయ అంశంగా కొనసాగుతుంది. ఎన్నికల్లో అభ్యర్థులు నచ్చకపోతే నోటా ద్వారా కూడా ఓటర్లు తమ వ్యతిరేకతనైతే చాటుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా పోలింగ్ కు సంబంధించి వెళ్ళి మరి అక్కడ పూర్తి స్థాయిలో చాలా మంది ఓటర్లు తమ నిరసనను కూడా ఈ విధంగా వ్యక్తం చేస్తున్నారు అంటూ కూడా అప్డేట్ అయితే అందుతుంది. ఇక దాంతో పాటు ఓటింగ్ వివరాల్లో జాప్యంపై విచారణ చేపట్టింది సుప్రీంకోర్టు. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. చాలా చోట్ల కూడా అసహనం అయితే వ్యక్తం చేసింది. ఇక దాంతో పాటుగా ఇటు బెంగాల్లో టీఎంసీ వర్సెస్ బీజేపీ కార్యకర్తల మధ్య భారీగా ఘర్షణ అయితే చోటు చేసుకుంది. ఎక్కడైతే దుర్గాపూర్ కానీ బీర్ భూమ్లాల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్ బీజేపీ నేతలకు సంబంధించి హోరాహోరీగానైతే కొనసాగిన పరిస్థితి అయితే కనబడుతుంది. తమ ఏజెంట్లను పూర్తి స్థాయిలో ఆ పోలింగ్ స్టేషన్లలో